స్టార్ట్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు చూస్తున్నారు G C M gospel media YouTube channel. ఈరోజు బైబిల్ వాగ్దానం తెలుగు. తగ్గింపు మనసు. తగ్గింపు మనసు అనగా ఏమిటి? మనం ఎక్కడ పని చేసినా సరే, మనం సువార్త చేస్తున్నప్పుడు, మనం ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా ఇతరుల కంటే మనం గొప్పవారము, మనందరికంటే పెద్దవారమని మనం ఆలోచిస్తూ ఉంటాం. అక్కడ మనకు తగ్గింపు మనసు అనేది కొన్ని చోట్ల ఉండకపోవచ్చు. అయితే మనం క్రైస్తవులమైన మనము విశ్వాసముతో కూడిన వాగ్దానం మనం బైబిల్ చదువుతున్నాం. ఈ యొక్క బైబిల్ యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదవచనం ఈ విధంగా సెలవిస్తున్నది. చూడండి, నేను నా యొక్క బ్రైల్ బైబిల్ నుండి చదివి వినిపిస్తాను మీకు. ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. అవును నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరము కూడా దేవుని పట్ల తగ్గింపు మనసు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనను అత్యున్నతంగా మనల్ని ఆశీర్వదిస్తారు. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.